సో మన KhairatabadGanesh ని నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా గణేష్ చాలా మంది వస్తున్నారు ఇక్కడ. సో మనం చూసుకున్నట్లయితే HyderabadGanesh నిమజ్జనం ఎంతో విశిష్టాత్మకంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ 10 ఇయర్స్ నుంచి కామెంటరీగా చేస్తున్నా మనతో పాటు సాయి కుమార్ గారు ఉన్నారు. 10 ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు వచ్చే గణేష్ అందరికీ ఒక కామెంటరీగా చేస్తున్నారు, మనకైతే తెలుస్తుంది. సో మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్, ఇప్పుడు మీరు కామెంటరీగా చేస్తున్నారు 10 ఇయర్స్ నుంచి అని తెలుస్తుంది మాకు.
అనవసరం.
అసలు మీకు ఇన్ని ఇయర్స్ నుంచి ఎలా అనిపిస్తుంది గణేష్ నిమజ్జనం? హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం ఎందుకు చేస్తారు, ఇవన్నీ మాకు చెప్తారు.
యాక్చువల్గా మనకి 1893లో BalGangadharTilak స్టార్ట్ చేశారు. ఎందుకంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉండేది. ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మన హిందువులు కానీ మన దేశభక్తులు కానీ కలవడానికి అదొక ప్లేస్ లేకుండా మనకి. అప్పుడు BalGangadharTilak గారు ఏం చెప్పారంటే, ఒక మండపాన్ని పెట్టండి, అక్కడ వినాయకుడు పెట్టండి, అక్కడ వెళ్ళి అందరు కలవండి, దాంతో పాటు మన దేశాన్ని ఎలా రక్షించాలో కూడా ప్లాన్ చేయండి అని అలా స్టార్ట్ అయిన ఒక చిన్న ఐడియా ఇప్పుడు వేలాదిగా లక్షలాదిగా మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్క గల్లీలో ప్రతి ఒక్కరి ఇంట్లో వినాయకుడు పెడుతున్నారు. దీంతో పాటు మెయిన్ గా హైందవ శక్తి జాగృతం అవుతుంది. అది మన హైందవ శక్తి మీద ఎన్నో ఎన్నో దాడులు అయ్యాయి. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, మన ఔరంగజేబు వచ్చారు, ఎంతమంది వచ్చినా కూడా మన ఇండియా మన హైందవ శక్తిని ఎవరు ఆపుకోలేరు. కాబట్టి ఇప్పుడు మనం ఎన్నో లక్షలాదిగా ఇక్కడ ప్రజలు ఉన్నారు. రాత్రనక పగలనక నవరాత్రి పూజలు చేసి భక్తి శ్రద్ధలతో ఉన్నారంటే అది ఒక్కటే ఒకటి కారణం BalGangadharTilak గారు. ఎందుకంటే ఒక్కరితో స్టార్ట్ అయిన ఒక్క విగ్రహం స్టార్ట్ అయిన ఇప్పుడు లక్షల విగ్రహాలు ఉన్నాయంటే ఆ లక్షలాది విగ్రహాల దగ్గర ఉన్న ప్రతి ఒక్క హైందవ శక్తి జాగ్రత్త అవుతుంది. కాబట్టి అందరు కూడా ముందు రావాలి, భక్తి శ్రద్ధలు ఉండాలి. మెయిన్ గా మన పిల్లలకి భాగవతం, రామాయణం ప్రతి ఒక్కరికి నేర్పించాలి. ఎందుకంటే మనం అవి మనం చూసుకుంటే వేరే వేరే రిలీజియన్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ప్రతి ఒక్క మాస్కులు మదర్సాలు వాళ్ళ పిల్లలకి అన్ని నేర్పిస్తారు, వాళ్ళ హిస్టరీ ఏంటి ఏ సంగతి అని. అలాగే మనం కూడా మన పిల్లలకి శ్లోకాలు కూడా నేర్పియాలి, సంస్కృతం నేర్పియాలి అని ముందుసారి అని అని అన్ని అన్ని రంగాలు ఉండాలి. ఒక శ్లోకాలు కాదు, మనం కరాటే కూడా అది నేర్చుకోవాలి, కత్తి ఖడ్గం కూడా నేర్చుకోవాలి. అవసరం వస్తే ధర్మ హింస సరైన అది కూడా అవసరం ఉంటుంది. మనం ఓన్లీ అది అహింస అహింస అంటే మనకి సరిపోదు. అవసరం ఉన్నప్పుడు మనము శక్తి ప్రదర్శన కూడా చేయాలి. ఆ శక్తి ప్రదర్శనే ఇవాళ మన భాగ్యనగర్ గణేశ సమితి ద్వారా ఉన్న మన ఇలాంటి భక్తులు ఉన్నారు. అలాగే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యం అని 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 ముందు అని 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 దేవుడు సూర్యకోటి అలాంటి భక్తి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
చాలా మందికి అవకాశం అనేది రాదు. బాకాటగా గణేష్ ఎలా అనిపిస్తుంది?
ఈ అవకాశము నాకు వచ్చినందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమందితో ఇంటర్ఫెరెంట్ అవుతున్నారు, ఎంతో అది వేల మంది హ్యాపీగా చూస్తున్నారు. వాళ్ళ అసోసియేషన్ పేరు చెప్పి వాళ్ళ పేరు చెప్పగానే వాళ్ళ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. వాళ్ళ తిండి లేదు, 3-4 అవర్స్ నుంచి తిండి లేకుండా కూడా, 6 అవర్స్ నుంచి తిండి లేకుండా కూడా వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే దాంట్లో నా చిన్న సాయం వాళ్ళ అసోసియేషన్ పేరు చెప్పాలి.
Thank you.